నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అతి శక్తివంతమైన పౌర్ణమి తిథి అండి. అంతేకాకుండా గురువారం నాడు మనకి ఇలా కలిసి రావడం అనేది చాలా పెద్ద అద్భుతం అండి. నిజంగా అండి, ఎప్పుడు కూడా ఇలాంటి రోజులలో మనం చేసే పరిహారాలన్నీ కూడా మాకు నిజంగా జరుగుతున్నాయి కానీ ఎంతోమంది నమ్మకంతో మనకి ఎన్నో వందల మెసేజెస్ పెడుతూ ఉన్నారండి. అలాగే ఈరోజు కూడా అండి అమ్మవారి ముందు నిజంగా అండి మీరు పూజ చేసే సమయంలో అమ్మవారి ముందు ఇప్పుడు ఒక నేను ముద్రని చూపిస్తానండి. ఈ ముద్రని కనుక ఒక ఐదు నిమిషాల పాటు మీరు వేసుకొని వేసి అమ్మవారిని అనుకో అమ్మవారి దగ్గర అనుకోవాల్సిన ఒక మంత్రం గురించి కూడా చెప్తాను. ఒక బీజాక్షరం అండి. ఈ బీజాక్షరాన్ని అనుకున్న తర్వాత మీరు చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఎంతోమంది అండి, అక్క మీరు ఇంతకుముందు వరాహి ముద్రను గురించి చూపించారు, వారాహి అమ్మవారి మంత్రాలు వజ్రఘోషం గురించి చెప్పారు, అలాగా ఈ ముద్ర కూడా అండి మాకు చాలా బాగా పనిచేసింది అని చెప్పి ఎంతోమంది మనకు తెలియజేస్తున్నారండి. అందువల్ల నేను మీకు మళ్ళీ కూడా నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నిజంగా మనకి ఈ ముద్రని ఏమంటారు, ఈ ముద్ర ఏ సమయంలో వేసుకోవాలి, అందుకు గల ప్రత్యేకత ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు కానీ ఈరోజు ప పౌర్ణమి తిథి అని కానీ తెలియని వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. మీరు వారాహి అమ్మవారి గురించి ఎలా అయితే తెలియజేశారో ఈ వీడియోస్ కూడా వాళ్ళందరికీ తెలియజేయండి. ఆ పుణ్యం అనేది మీకు ఊరికే పోదనమాట. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువు గారికి కాల్ చేసి సమస్యలే ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five. ఇంకా వీడియోలోకి వెళదామండి. చూడండి ఫ్రెండ్స్, ఒక ఆవిడ మనకి మెసేజ్ పంపించారండి. ఆవిడ ఏమంటున్నారు అని అంటే, హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్. నేను లా లత అండి, తన పేరు లత అంట. ట్యూస్డే నైట్ సడన్గా మా చిన్న బాబుకి ఒక లెవెన్ ఓ క్లాక్ ఫీవర్ వచ్చిందంటండి. నేను వజ్రఘోషం వజ్రఘోషం అని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనుకున్నానక్క. ట్వెల్వ్ థర్టీ వరకు కూడా చల్ల ట్వెల్వ్ థర్టీ వరకు చల్లగా అయిపోయిందండి. అంటే ఒళ్ళు అంతా కూడా చల్లబడింది అని చెబుతున్నారండి. నిజంగా అది అమ్మవ అదంతా కూడా అమ్మవారి పవర్ అండి. వజ్రఘోషం అనే మంత్రం చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పి ఒక భక్తురాలు మనకు పంపించారండి. ఇలాగా ఎంతోమంది అండి వజ్ర వజ్రఘోషం అనే మంత్రాన్ని అనుకున్నానక్క, నిజంగా వెంటనే ఇన్స్టెంట్గా రిజల్ట్ అనేది అమ్మవారికి అను అమ్మవారు చూపిస్తున్నారు అని.
మీరు నిజంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్రతి విషయానికి కూడా, ప్రతి పరిహారానికి ఈరోజు చేయబోయే ఈ పౌర్ణమికి చేయబోయే పరిహారం అనేది కూడా చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఈ ముద్ర గురించి మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది అని అనుకుంటున్నాను. ఈ ముద్రని మనం ఏమంటాము అని అంటే కనుక లక్ష్మీ ముద్ర అని అంటారండి. నిజంగా వారాహి అమ్మవారికి ముందు మనం ఒక కామాక్షి అమ్మవారి దీపాన్ని వెలిగించినా కూడా నిజంగా ఒక ఫోటో లేదక్క, మా దగ్గర విగ్రహం లేదు అని అనుకునే వాళ్ళు కూడా కామాక్షి అమ్మవారి దీపాన్ని వెలిగించానక్క, అందులో నాకు ఇలాగా అమ్మవారి వారాహి అమ్మవారి ఫేస్ కనిపించింది అని. ఇంకా అలాంటప్పుడు అమ్మవార్లు అందరూ కూడా ఒకటేనండి. నిజంగా ఈ అమ్మవారి ఫోటో ఉంటేనే, అంటే వారాహి అమ్మవారి ఫోటో ఉంటేనే మనం పూజ చేయాలని ఏమీ లేదు. నేను ప్రతి వీడియోలో కూడా చెబుతున్నాను, చాలామంది అక్క ఈ పౌర్ణమికి నేను పూజ ఎలా చేయాలి, నాకు మా ఇంట్లో వచ్చేసి వారాహి అమ్మవారి ఫోటో లేదు కదా అని. నిజంగా ఫోటో లేకపోయినా పర్వాలేదు, ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదండి. అమ్మవారిని తలుచుకొని మీరు ఒక కామాక్షి అమ్మవారి దీపారాధన చేసినా కూడా మీరు అమ్మవారిని తలుచుకొని ఈ మంత్రాలను అనుకోండి. లేదంటే కనుక ఒక ప్రమిదతో ఒక దీపాన్ని వెలిగించండి చాలు. అందులో నెయ్యిని వే నెయ్యి పోసి దీపాన్ని వెలిగిస్తే కనుక చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది అమ్మవారు చూపిస్తున్నారు. ఇంకా ఈరోజు చూడబోయే ఈ ముద్ర అండి లక్ష్మీ ముద్ర అండి. మీ అందరికీ తెలుసు, లక్ష్మీ అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు ఇలాగే చేతులతో ఇలాంటి ముద్రతోటే మనకి కనిపిస్తూ ఉంటారు, ఒక తామర పువ్వుని పట్టుకొని. అందువల్ల ఇలాంటి ఒక ముద్ర అనేది ఈ పౌర్ణమి రోజున మనం అమ్మవారి ముందు, ఏ అమ్మవారి ముందు ఫోటో అయినా ఫోటో ముందైనా సరే వారాహి అమ్మవారిని మనసులో తలుచుకొని మీరు ఒక దీపారాధన వెలిగిస్తున్నారా, ఒక చిన్న నైవేద్యం పక్కన పెట్టారా, అక్కడ నైవేద్యం పెట్టినప్పుడు చక్కగా కూర్చోండి, ఒక ఉత్తరం దిక్కుగా కూర్చోండి ఫ్రెండ్స్. అంటే మనం ఉత్తరం దిక్కుని చూస్తున్నట్టుగా కూర్చోవాలన్నమాట. కింద ఏదైనా చాప కానీ ఏదైనా ఒక టవల్ కానీ వేసుకొని దాని మీద కూర్చొని ఈ ముద్రని, వారాహి అమ్మవారి ముద్ర ఎలా అయితే మీకు మా బాగా ఉపయోగపడిందో అలాగే ఈ ముద్ర కూడా అండి నేను చూపి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చిన్న వీడియో క్లిప్ తీసాను మీకు. నిజంగా మన పిడికిని ఇట్లా బిగిస్తే కనుక మన బొట్టన వేలు పైకి కనిపిస్తుంది కదా, ఆ బొట్టన వేలు మీద ఇలాగా చూపుడు వేలను పెట్టి అలాగా ఉంచాలండి. అదే ముద్ర అండి, వార మనకి లక్ష్మీ అమ్మవారి ముద్ర అనమాట. ఇది లక్ష్మీ ముద్ర అని అంటాం కదా. ఈ ముద్రని ఇలాగా మనం ఒక్క ఐదు నిమిషాల పాటు రెండు చేతులతో, ఒక్క చేతితో కాదండి, రెండు చేతులతో ఇలా వేసుకొని చక్కగా బాస్పట్లు వేసుకొని చక్కగా కింద కూర్చొని నిటారుగా చక్కగా కూర్చున్నప్పుడు రెండు చేతులతో ఈ ముద్ర వేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు కుడి చేత్తోని వేసి చూపించాను కదా, సేమ్ అలాగే రెండు చేతులతో వేసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ మంత్రాన్ని మీరు ఐదు నిమిషాల పాటు ఎన్నిసార్లైనా అనుకోవచ్చు. మీరు లెక్కపడడం కష్టం కదా ఇన్నిసార్లు అనాలి అని అంటే కనుక అలా అంతా ఏమీ ఆలోచించకండి. ఈ పౌర్ణమి గడియలు అనేవి చాలా శక్తివంతమైన గడియలండి. అటువంటి సమయంలో ఈ ముద్రను వేస్తూ ఇలాగా ఈ మంత్రాన్ని ఓం శ్రీం ఓం ఓం శ్రీం ఓం అనే ఈ మంత్రాన్ని మీరు అనుకుంటూ ఈ ముద్రను వేసుకొని చక్కగా ఒక ఐదు నిమిషాలు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎలాంటి ఫోన్ కాల్స్ అటెండ్ చేయకుండా చక్కగా అన్నీ సైలెంట్లో పెట్టుకొని మీరు ఇలా కూర్చోండి ఫ్రెండ్స్. నిజంగా చాలా అద్భుతం అండి. ఈ పౌర్ణమి రోజున మీరు ఇలా చేస్తే లక్ష్మీదేవి అమ్మవారి ఆశీస్సులతో పాటు చక్కగా అంటే ఆశీస్సులు ఉంటే మనకి ఇంకా కావాల్సింది ఏముందండి. అందువల్ల డబ్బు సమస్య అనేది అస్సలు ఏమీ ఉండదండి. చిన్న చిన్న మెసేజెస్ కూడా చూసి, వీడియోస్ చూసి, అక్క నాకు రెంట్కి రావాలని, రెంటు కట్టడం కోసం డబ్బుల కోసం నేను ట్రై చేస్తే నాకు ఒక పదివేలు అకౌంట్లో వచ్చిందని నిజంగా మనీ పరంగా అండి ఎంతోమంది మెసేజెస్ పెడుతూ ఉన్నారండి. మొన్నటికి మొన్న మీరు వచ్చేసి కరెన్సీ నోట్లు ఇలాగా డా బియ్యం డబ్బాలో పెట్టాలన్నారు కదా, అది దానికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అలాగా ఈరోజు ఈ పౌర్ణమి తిథి రోజున మీరు వారాహి అమ్మవారి ముద్ర వేసుకున్నా సరే, లేదంటే కనుక ఇలాగా లక్ష్మీదేవి అమ్మవారి ముద్ర వేసినా కూడా, ఈ లక్ష్మీదేవి అమ్మవారి ముద్ర ఈరోజు ఎందుకు చెప్తున్నామంటే కుబేర పౌర్ణమి అండి. ఈ రోజున మనకి నిజంగా లక్ష్మీ కుబేరుడికి సంబంధించినంత వరకు కూడా చాలా శక్తివంతమైన రోజండి ఈ రోజున. అందువల్ల ఈ లక్ష్మీదేవి ముద్రని మీరు వేసి చూడండి ఫ్రెండ్స్, డబ్బు సమస్య అనేది మీకు అనేదే ఉండదు. మీకు రావాల్సిన డబ్బులు రావటం కానీ, ఆదాయం పెరగటం కానీ, ఇలాగా మీరు పౌర్ణమి తిథి మట్టుకే కాదండి, ప్రతి శుక్రవారం నాడు శుక్రవారం శుక్రవారం శుక్రహోరా సమయంలో అంటే సాయంత్రం పూట ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల ముందు మీరు అమ్మవారి ముందు వారాహి అమ్మవారిని తలుచుకొని ఉత్తరం దిక్కు చూస్తూ మంత్రాన్ని అనుకొని చూడండి ఫ్రెండ్స్. రేపు నాకు మీరందరూ కూడా అక్క నేను మనీ కోసం నాకు రావాలని చేశానక్క, మీరు మనీ మన పరంగా ఎంత డబ్బు అయితే మీకు రావాలి, మీకు రావాల్సిన డబ్బు ఎమర్జెన్సీ అని అనుకున్నారనుకోండి, మన డబ్బు గురించి అనుకోండి, మీ సమస్యల గురించి అనుకోండి, ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుందండి. మీరు ఒక్కసారి ఈరోజు రాత్రిలోపు పన్నెండు గంటలలోపు అయినా సరే మీరు చేయొచ్చు. ఈరోజు అంతా కూడా పౌర్ణమి గడియలు మనకి సాయంత్రం ఏడున్నర గంటల వరకు ఉన్నాయండి. కానీ ఈరోజు ఎప్పుడు సూర్యోదయం తర్వాత ఈ పౌర్ణమి గడియలు అనేది ఉంటాయో ఇంకా ఆ రోజు ఆ రోజంతా కూడా పన్నెండు గంటల వరకు కూడా పౌర్ణమి గడియలు ఉన్నట్టే లెక్క అని మనకి శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందువల్ల మీరు హోరా సమయం మిస్ అయ్యామని అనుకున్న వాళ్ళు ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు. రాత్రి పన్నెండు లోపైనా సరే, ఒకవేళ ఆ టైంలో దీపారాధన పెట్టలేకపోయినా పర్వాలేదు, మీరు ఉత్తరం దిక్కుగా కూర్చొని మీకు ఎక్కడైతే ప్రశాంతత కలుగుతుందో అటువంటి సమయంలో అయినా సరే, ముఖ్యంగా అండి చాలామంది పిల్లలకి హాస్టల్లో ఉన్న పిల్లలకి చాలా ఈజీ అయిన పద్ధతి, మీరు అమ్మవారిని మనసులో తలుచుకొని ఒక దీపారాధన వెలిగించకపోయినా పర్వాలేదు, మీకు వీలు కాదు కాబట్టి, అంటే హాస్టల్లో ఉన్న పిల్లలు దీపారాధన చేయడం కష్టం కాబట్టి ఈ ముద్రను వేసుకొని చాలా నిష్ఠతో నమ్మకంతో ఒక ఐదు నిమిషాలు వేసి చూడండి ఫ్రెండ్స్. ఆ రిజల్ట్ అనేది అద్భుతం అనేది మీరు వెంటనే కొద్దిసేపట్లోనే కొద్ది గంటల్లోనే మీరు చూస్తారనమాట. ఇది నిజమండి, అక్షరాల నిజం ఇది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.